హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో మనం 100 గజాల్లో కనుక డూప్లెక్స్ కట్టుకోవాలంటే ఇప్పుడున్న రేట్ల ప్రకారం మెటీరియల్ కాస్ట్ ఎంత అవుతుంది, లేబర్ కాస్ట్ ఎంత అవుతుందో తెలుసుకుందాం. 100 గజాలంటే మనకి 900 SFT వస్తుంది. మన సెట్ బ్యాక్లు పోగా 750 లేదా 800 SFTలోనే కన్స్ట్రక్షన్ జరుగుతుంది. అందుకే మన రెండు స్లాబులు కాబట్టి మనం మ్యాక్సిమం అనేది 750 లేదా 800 వేసుకున్నా కానీ 1550 లేదా 1600 SFT లోపలనే మనం ఈ కాస్ట్ ఎస్టిమేట్ జరిగింది. మరొక ముఖ్యమైన విషయం ఏమిటంటే మనకు స్లాబ్ హైట్ అనేది కంపల్సరీ డూప్లెక్స్ కాబట్టి 11 ఫీట్లు అయితే ఉండాలి. మనకి 11 ఫీట్లకే కాస్ట్ ఎస్టిమేషన్ జరిగింది. ఇక్కడ మీరు గమనించుకోవాలి. ఇంకా లేట్ చేయకుండా మనకి మెటీరియల్ కాస్ట్ ఎంత అవుతుంది, లేబర్ కాస్ట్ ఎంత అవుతుందో తెలుసుకుందాం. ఫస్ట్ వచ్చేసి మనకి సిమెంట్ చూస్తున్నాం. సిమెంట్ వచ్చేసి 540 నుంచి 560 బ్యాగులు పట్టే అవకాశం ఉన్నది. ఒక్కో బ్యాగ్ ధర అనేది 260 నుంచి 370 రూపాయల వరకు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఒక్కో బ్యాగ్ ధర మనం 330 రూపాయలు అనుకుంటే కనుక ఈ 540 బ్యాగులకు గాను 1,78,200 రూపాయల వరకు మనకి సిమెంట్కి అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి స్టీల్ చూస్తున్నాం. స్టీల్ వచ్చేసి 5.5 నుంచి 6 టన్నులు పట్టే అవకాశం ఉన్నది. ఒక్కో టన్ను ధర అనేది 55,000 నుంచి 72,000 రూపాయల వరకు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మనం ఒక్కో టన్ను ధర అనేది 60,000 రూపాయలు అనుకుంటే కనుక ఈ 5.5 టన్నులకు గాను 3,30,000 రూపాయల వరకు మనకి స్టీల్కి అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇసుక చూసుకుందాం. ఇసుక వచ్చేసి 130 నుంచి 150 టన్నులు పట్టే అవకాశం ఉన్నది. ఒక్కో టన్ను ధర అనేది ప్రజెంట్ హైదరాబాద్ అయితే మటుకు 2000 నుంచి 2900 రూపాయల వరకు తీసుకోవడం జరుగుతుంది. మీ ఏరియాని బట్టి ఈ ఇసుక రేట్లు అయితే కొంచెం అప్ అండ్ డౌన్ కావచ్చు. అంటే ఒక చోట్ల అనేది ఒక టన్ను ధర అనేది 300 నుంచి 400 రూపాయలు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా కొన్ని చోట్ల అనేది 1000 రూపాయల నుంచి 1200 రూపాయల వరకు తీసుకోవడం జరుగుతుంది. మీ ఏరియాలో ఇసుక రేట్ ఏ విధంగా ఉన్నదో కామెంట్ చేయండి. మనకి హైదరాబాద్ అయితే మనకు రేట్ అయితే మటుకు ఈ విధంగా ఉన్నది. అదేవిధంగా ఒక్కో టన్ను ధర అనేది 2000 రూపాయలు అనుకుంటే కనుక ఈ 130 టన్నులకు గాను ఇసుక ఖర్చు వచ్చేసి 2,60,000 రూపాయల వరకు మనకి ఇసుక అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి రోబో శాండ్ చూస్తున్నాం. రోబో శాండ్ వచ్చేసి 50 నుంచి 55 టన్నులు పట్టే అవకాశం ఉన్నది. అదేవిధంగా ఒక్కో టన్ను ధర అనేది 550 నుంచి 650 రూపాయల వరకు తీసుకోవడం జరుగుతుంది. మనం ఒక్కో టన్ను ధర అనేది 600 రూపాయలు అనుకుంటే కనుక ఈ 50 టన్నులకు గాను 30,000 రూపాయల వరకు మనకి రోబో శాండ్కి అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి కంకర చూస్తున్నాం. కంకర వచ్చేసి 20 mm అదేవిధంగా 40 mm అనే మనకి 85 నుంచి 90 టన్నులు పట్టే అవకాశం అనేది. ఒక్కో టన్ను ధర అనేది 600 నుంచి 800 రూపాయల వరకు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా ఒక్కో టన్ను ధర అనేది 650 రూపాయలు అనుకుంటే కనుక ఈ 85 టన్నులకు గాను 55,250 రూపాయల వరకు మనకి కంకరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి బేస్మెంట్ రాయి సిమెంట్ బ్రిక్స్ అయినా కానీ 1500 నుంచి 1600 రాళ్ళు పట్టే అవకాశం ఉన్నది. ఒక్కో రాయి ధర అనేది 14 రూపాయల నుంచి 22 రూపాయల వరకు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మనం ఒక్కో రాయి ధర అనేది 18 రూపాయలు అనుకుంటే కనుక ఈ 1500 రాళ్ళకు గాను మనకి అయ్యే ఖర్చు వచ్చేసి ఒక 27,000 రూపాయల వరకు మనకి బేస్మెంట్ రాయికి లేదా సిమెంట్ బ్రిక్స్ అయినా కానీ అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఇటుకలు చూసుకుందాం. ఇటుకలు వచ్చేసి 18,000 నుంచి 19,000 ఇటుకలు పట్టే అవకాశం ఉన్నది. ఒక్క ఇటుక ధర అనేది 9 రూపాయల నుంచి 12 రూపాయల వరకు తీసుకోవడం జరుగుతుంది. అదేవిధంగా మనం ఒక్క ఇటుక ధర అనేది 10 రూపాయలు అనుకుంటే కనుక ఈ 18,000 ఇటుకలకు గాను 1,80,000 రూపాయల వరకు మనకి ఇటుకలకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి డోర్స్ అదేవిధంగా కిటికీలు చూసుకుందాం. మాక్సిమం డూప్లెక్స్ కాబట్టి మనకి ఒక 8 డోర్లు 8 కిటికీలకి అయితే ఎస్టిమేషన్ జరిగింది. ఇది మొత్తానికి కానీ టోటల్ గా మనకి కంప్లీట్ వర్క్ అయినకి 2,06,600 రూపాయల వరకు మనకి అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఫ్లోరింగ్ కి అదేవిధంగా టైల్స్ అయినా కానీ లేదా మార్బుల్స్ అయినా కానీ మొత్తం కానీ మనకి 2000 స్క్వేర్ ఫీట్ పట్టే అవకాశం ఉంది. ఒక స్క్వేర్ ఫీట్ కానీ 70 రూపాయలు తెచ్చుకుంటే కనుక మనకి టైల్స్ కి ఖర్చు వచ్చేసి 1,40,000 రూపాయల వరకు మనకి టైల్స్ అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి ప్లంబింగ్, ఎలక్ట్రికల్ వచ్చేసి టోటల్ గా కంప్లీట్ వర్క్ అయినకి 1,60,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఫాల్ సీలింగ్ అనేది మెటీరియల్ కి లేబర్ కి మొత్తం టోటల్ గా ఒక 70,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఐరన్ గేట్ కి సేఫ్టీ గ్రిల్ కి టోటల్ గా మెటీరియల్ కాస్ట్, లేబర్ కాస్ట్ అనేది ఒక 54,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి మెట్లకి ఎస్ఎస్ రైలింగ్ కి అదేవిధంగా ఎలివేషన్ గ్లాస్ అనేది టోటల్ కంప్లీట్ గా మెటీరియల్ కి లేబర్ కి అనేది ఒక 35,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి పెయింటింగ్ అనేది లేబర్ కి మెటీరియల్ కి టోటల్ గా 1,65,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. అది మీరు సింపుల్ గా చేయించుకుంటే కనుక. ఇవి ఫ్రెండ్స్ మనకి మెయిన్ గా మెటీరియల్ కాస్ట్ ఈ మొత్తం చూసుకుంటే కనుక 18,90,450 రూపాయల వరకు అవుతుంది. మనకి నెక్స్ట్ మనకి లేబర్ కాస్ట్ చూసుకుందాం. ఫస్ట్ వచ్చేసి మనకి తాపీ మేస్త్రి వర్క్, సెంటరింగ్ వర్క్ చూసుకుందాం. ఒక స్క్వేర్ ఫీట్ అనేది ప్రజెంట్ అనేది 300 నుంచి 350 రూపాయల వరకు తీసుకోవడం జరుగుతుంది. మనకి స్లాబ్ హైట్ అనేది 11 అడుగులు వస్తుంది కాబట్టి 320 రూపాయలు యాడ్ చేయడం జరిగింది. మనకు వచ్చేసి 1555 స్క్వేర్ ఫీట్ కనుక్కుంటే కనుక మనకి తాపీ మేస్త్రికి సెంటరింగ్ వర్క్ అయ్యే ఖర్చు వచ్చేసి 3,69,600 రూపాయల వరకు అవుతుంది. నెక్స్ట్ వచ్చేసి మనకి గుంతలు తీయడానికి మట్టి లెవెలింగ్కి మొత్తం కంప్లీట్ గా ఒక 36,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి కాంక్రీట్ మిల్లర్ కాస్ట్ అనేది ఒక 45,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. ఫుటింగ్ నుంచి మొత్తం స్లాబుల వరకు అన్ని కంప్లీట్ వర్క్ కి. అది మనకి లేబర్ కాస్ట్, మిల్లర్ కాస్ట్ మొత్తం టోటల్ గా. నెక్స్ట్ మనకి కార్పెంటర్ వర్క్ వచ్చేసి ఒక 40,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఎలక్ట్రికల్ ప్లంబింగ్ వచ్చేసి టోటల్ గా లేబర్ కాస్ట్ అనేది ఒక 55,000 రూపాయల వరకు అయ్యే అవకాశం ఉన్నది. నెక్స్ట్ వచ్చేసి మనకి ఫ్లోరింగ్ టైల్స్ వేయడానికి, బాత్రూమ్ టైల్స్ వేయడానికి కంప్లీట్ గా ఒక 82,000 రూపాయల వరకు తీసుకోవడం జరుగుతుంది. ఇవి ఫ్రెండ్స్ మనకి మెయిన్ గా లేబర్ కాస్ట్ మొత్తం చూసుకుంటే కనుక 6,27,600 రూపాయల వరకు అవుతుంది. అదేవిధంగా మనం ఇందాక చెప్పిన మెటీరియల్ కాస్ట్ వచ్చేసి 18,90,450 రూపాయలు. టోటల్ చూసుకుంటే కనుక మనకి 25,18,050 రూపాయల వరకు అవుతుంది. అదేవిధంగా ఈ అమౌంట్ మనం 10% ఎక్స్ట్రా వేయడం జరిగింది. ఏదైనా మిస్ అయిన ఐటమ్స్ కి లేబర్ కాస్ట్ పెరిగినా కానీ 2,51,805 రూపాయలు మనం యాడ్ చేయడం జరిగింది. టోటల్ మనకి బిల్డింగ్ కాస్ట్ వచ్చేసి 27,69,855 రూపాయల వరకు అవుతుంది. ఇది మనకి డూప్లెక్స్ కాబట్టి ఖర్చు అయ్యే అవకాశం ఉన్నది. లేదా మనకి నార్మల్ గా మనకి 10 ఫీట్ హైట్ వేసుకుంటే కాబట్టి స్లాబ్ హైట్ అనేది మనకి మెటీరియల్ ఖర్చు తగ్గే అవకాశం ఉన్నది, లేబర్ ఖర్చు కూడా తగ్గే అవకాశం ఉన్నది. ఇది ఫ్రెండ్స్ మనకి ఇవాళ వీడియో. వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఈ ఎస్టిమేషన్ పై మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. Thank you for watching.